బిహార్ నలంద జిల్లాలో గౌతమ బుద్ధుడిని మతాలకు అతీతంగా తేలియా బాబాగా దేశ విదేశీ భక్తులు కొలుస్తున్నారు. బడగావ్ గ్రామంలో నలుపు రంగులో భారీ విగ్రహ రూపంలో ఉన్న బుద్ధుడిని ఆముదం, కొబ్బరి నూనె, నెయ్యితో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బుద్ధుడిని ఇక్కడ తేలియా బాబాగా పిలుస్తున్నారు. ఈ ఆలయానికి దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. పురాతన నలంద వర్సిటీలో ఈ విగ్రహం ఉండేదని, తవ్వకాల్లో ఇది బయటపడినట్లు అక్కడి పూజారి శాలిగ్రామ్ పాండే చెప్పారు. నలందలో చదువుతున్న విద్యార్థులు ఈ విగ్రహం ముందు తమ నైపుణ్యాలను ప్రదర్శించేవారని తెలిపారు. పదకొండు వందల తొంభై మూడవ సంవత్సరంలో వర్సిటీపై మొహమ్మద్ బఖ్తియార్ ఖిల్జీ జరిపిన దాడిలో ఏడు తామర పువ్వులపై ఉన్న ఈ బుద్ధుడి విగ్రహం దెబ్బతిన్నట్లు పేర్కొన్నారు. ఈ విగ్రహాన్ని ఏనుగులు, గుర్రాల సాయంతో తీసుకెళ్లాలని భావించినప్పటికీ అది సాధ్యపడలేదన్నారు. దీంతో ఆగ్రహించి ఆ విగ్రహాన్ని ఖిల్జీ ధ్వంసం చేశాడని పేర్కొన్నారు. కాలక్రమంలో ఆ విగ్రహం భూమిలో కూరుకుపోయిందని పాండే తెలిపారు.